ఇంకా నేను స్టార్ట్ చేయాలని అనుకోలేదు, ఎందుకంటే నాకు తెలుసు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తే పని జరుగుతుందో, నేను ఎప్పుడు ప్రజల మధ్యకి వెళ్ళాలో ప్రతిదీ నిర్దేశించబడింది ముందుగా. ఎందుకంటే ప్రవక్తల వచనాల ప్రకారంగా ప్రవక్తల గ్రంథాల్లో రాయబడినట్లుగానే కదా యేసుప్రభు వచ్చాడు ఆయన. కానీ కానీ ఎప్పుడు ఏది జరగాలో ఆయనకు తెలుసు, ఆ టైం క్యాలిక్యులేషన్ ఆయనకు తెలుసు. కాబట్టి అప్పుడు ఎందుకు అమ్మ వచ్చేసావు, అప్పుడు ఎందుకు నా దగ్గర శక్తులు ఉన్నాయని చెప్పేమంటున్నావు, ఎప్పుడు చేసేయమంటున్నావు అంటే తల్లికి ముందే తెలుసా? ఏమండి అంటే తల్లికి ముందే తెలుసు కదండి. ఇప్పుడు మరియమ్మ ధైర్యంగా యేసు దగ్గరకు వచ్చి అప్పుడు యేసులో ఏ శక్తులు ఉన్నాయో అప్పుడు యేసుప్రభు ఏ సూచక్రియ చేయలేదు కదా, మొట్టమొదటి సూచక్రియ ఇదే అన్నట్టు చెప్తారు అందరూ. ఎందుకంటే బైబిల్లో యేసుప్రభు బాప్తిసం పొందిన తర్వాత చేసిన మొదటి సూచక్రియ. మరి యేసుప్రభు వారి తల్లి అంత ధైర్యంగా వచ్చేసి ఆ చూడండి ఎలా చెప్పింది, మళ్ళీ యేసుప్రభు నుంచి రిక్వెస్ట్ చేయలేదు సుమా. రిక్వెస్ట్ చేయడం అంటే నాయన నీ దగ్గర మహత్యం ఉందో లేదో నాకు తెలియదు, నువ్వు ఎక్కడికో వెళ్ళి ఆ యజమాని తరపున వెళ్ళి అక్కడ మరి విందు వచ్చాం కాబట్టి మరి వీళ్ళు బంధువులు ఏంటారు కదా, బంధువులు దగ్గర వాళ్ళు ఏదో స్నేహితులు బంధు బంధువులుగా లేదా స్నేహితులుగానో ఆ పెళ్లి పిలుపుకు వెళ్ళారు. మరి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక ద్రాక్షారసం అయిపోతే వెంటనే అవమానం ఎవరికి? పెళ్లి వారికి. మరి పెళ్లి వారికి అవమానపడితే ఈవిడికి ఏంటంటే ఇబ్బంది, అయ్యో నాయన మన కుటుంబీకులే కదా వాళ్ళు ఇబ్బంది పడతారు కదా అని ఆవిడ ఏమంది, యేసుప్రభు ఈ మాట చెప్పగానే అవునా నాయన నీ సమయం ఇంకా రాలేదు కదా అన్నదా?
వారికి రాలేదు. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది cheyandi.
ఆయన తల్లి ఏం చేసింది చూడండి, అక్కడ అక్కడ ఉన్న పనులు చూసి చూడండి మీరు వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళండి, ఆయన ఏం చెప్తాడో అది చేయండి అంది. అంటే తల్లికి చూసారు ఎంత కాన్ఫిడెన్స్ యేసుప్రభు మీద. అంటే ఈ మాట అనడంలో ఉద్దేశం ఏంటి? అమ్మ మాట జవదాటని వాడు అనమాట యేసుప్రభు. అంటే అమ్మ ఆర్డర్ వేస్తే యేసుప్రభు కాదనడు. తల్లిని ఎంత ప్రేమించాడండి. మనం సిలువు దగ్గరే చూస్తాం, మనం తండ్రిని తల్లిని ప్రేమించాడు, తల్లిని ప్రేమించాడు, అందుకే అందరూ వదిలేశాడు కాబట్టి అమ్మ కోసం ఆలోచిస్తున్నాడని. కానీ ఇక్కడ కూడా టైం రాకపోయినా, ఇప్పుడు చేయాల్సిన సమయం రాకపోయినా అమ్మ ఆర్డర్ వేసింది కాబట్టి అమ్మ ఏం చెప్పింది, రిక్వెస్ట్ చేసిందా, పోన్లే నాయన మరి ఏదో చేయను ఆయన అందా. వెంటనే పనులు పిలిచేసింది, మీరు ఆయన దగ్గరికి వెళ్ళండి, ఆయన ఏం చెప్తే చేయండి అంటే మీరు వెళ్ళండి ఆయన చెప్తాడు చేయిస్తాడు, ఇంకా ఆలోచించాల్సిన పని ఏమీ లేదు అనే నిర్ణయానికి ఆవిడ వచ్చేసింది. అంటే యేసుప్రభు మీద ఎంత కాన్ఫిడెన్స్ ఆవిడకి. అంటే యేసుప్రభు సూచక్రియలు చేయగలడనే విషయం మరియమ్మకి తెలుసు అప్పటికే? చెప్పండి. ప్రపంచానికి తెలియదు, కానీ మరియమ్మకు మాత్రం తెలుసు, తల్లికి తెలుసు యేసుప్రభు దగ్గర శక్తులు ఉన్నాయి అని. ఎందుకంటే పరిశుద్ధాత్మ శక్తి ఆమెను కమ్ముకుంది, పరిశుద్ధాత్మ ఆవహించాడండి, ఆమె మీదకి వచ్చాడండి పరిశుద్ధాత్ముడు. గొప్ప విషయం అండి, చాలా గొప్ప విషయం.